జైశ్రీరామ్. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్. శ్రీరామ్ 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 రామ్ రామ్. నా గొంతులోన శ్రీరామ్, నా పాటలోన శ్రీరామ్, నా గొంతులోన శ్రీరామ్, నా పాటలోన శ్రీరామ్, ప్రతి ఊరిలోన శ్రీరామ్, ప్రతి ఇంటిలోన శ్రీరామ్, ప్రతి ఊరిలోన శ్రీరామ్, ప్రతి ఇంటిలోన శ్రీరామ్, ఈ భజనలోన శ్రీరామ్, ప్రతి పాటలోన శ్రీరామ్, ఈ భజనలోన శ్రీరామ్, ప్రతి పాటలోన శ్రీరామ్. శ్రీరామ్ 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 రామ్ రామ్. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్. భద్రాద్రిలోన శ్రీరామ్, ఒటిమిట్టలోన శ్రీరామ్, భద్రాద్రిలోన శ్రీరామ్, ఒటిమిట్టలోన శ్రీరామ్, దశరథ నంద శ్రీరామ్, సీతమ్మ పత్ని శ్రీరామ్, దశరథ నంద శ్రీరామ్, సీతమ్మ పత్ని శ్రీరామ్, అయోధ్యలోన శ్రీరామ్, ఆరాధ్య దైవ శ్రీరామ్, అయోధ్యలోన శ్రీరామ్, ఆరాధ్య దైవ శ్రీరామ్. శ్రీరామ్ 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 రామ్ రామ్. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్, నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్. హనుమంత హృదయ శ్రీరామ్, ఆజానుబాహు శ్రీరామ్, హనుమంత హృదయ శ్రీరామ్, ఆజానుబాహు శ్రీరామ్, శబరీశ మోక్ష శ్రీరామ్, కోదండరామ శ్రీరామ్, శబరీశ మోక్ష శ్రీరామ్, కోదండరామ శ్రీరామ్, దశావతార శ్రీరామ్, దయగల్ల దేవ శ్రీరామ్, దశావతార శ్రీరామ్, దయగల్ల దేవ శ్రీరామ్. శ్రీరామ్ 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 రామ్ రామ్. ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే, ఉదయాన లేవగానే నా కళ్ళు తెరవగానే నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్. నా కళ్ళు ముందు శ్రీరామ్, నా మనసులోన శ్రీరామ్. శ్రీరామ్ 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 రామ్ రామ్.